ఒక కప్పు పెసరపప్పు తీసుకుని రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగిన ఈ పెసరపప్పులో మన మిద్దె తోటలో ఉన్న తెల్ల గలిజేరు ఆకుని కోసుకొచ్చి శుభ్రంగా కట్ చేసుకుని కడిగి వేసుకుంటున్నానండి. ఒక పచ్చిమిరపకాయని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా వేసి కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. పోపు పెట్టుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుందాం. రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకుందామండి. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఉడికించిన పప్పుని ఒకసారి మెదుపుకుందామండి. బౌల్లోకి తీసుకుని
ఈ పోపుని పప్పులో వేసి కలుపుకోవటమేనండి. ఈ పప్పు చపాతీలోకి సూపర్.